ధర్మంగా వెళ్ళలేదని how you can say? ఆగు ఆగు, how you can say? ఆగా ఆగా నువ్వు how you how you can say that will be in the court. కోర్టులో నేను చెప్పాను, కోర్టులో ఉంది. కోర్టులో నేను ఇక్కడ పాయింట్ మీరు అర్థం చేసుకోండి. పాయింట్ is, కోర్టులో సిఆర్డిఏ అడ్వకేట్ వచ్చి మేము ప్రాసెస్లో వెళ్తాము, డ్యూ కోర్సులో వెళ్తాము, మేము డిమాలిష్ చేయము అని నిన్న చెప్పారు. That was recorded. దాన్ని క్వశ్చన్ చేస్తున్నా. ఇక నువ్వు పొలిటికల్గా వంద మాట్లాడితే నేను సమాధానం చెప్పలేను. This is the court issue. Demolish అనుమతి లేదని కోర్టులో చెప్పబ్బా, లేకపోతే నువ్వు కూల్చేస్తే ఎట్టాగు?
అనుమతి లేకే కదా.
ఉందా లేదా కోర్టులో చెప్తాను దానికి. ఇవాళ కేసు ఆర్గ్యుమెంట్ ఇక్కడ కాదు కదా. This is not the court. You can ask you can ask any question, I can say.
okay, చాలు ఇక చాలు.
అంతేగాని ఊరినే నువ్వేదో నీ ఇష్టమైన అడిగి నన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటే ధర్మం కాదు. ఒకటి మాత్రం చెప్తున్నా, కోర్టులో డ్యూ ప్రాసెస్ అని చెప్పినటువంటి వారు డ్యూ ప్రాసెస్ చేయలేదు, అవసరం లేదు, డ్యూ ప్రాసెస్ చేయలేదు, ఇది చట్ట వ్యతిరేకం. కోర్టులోనే మళ్ళా తేల్చుకుంటాం, మళ్ళీ మండే కోర్టుకు వెళ్తాం, కోర్టులో కంటెంప్ట్ వేస్తాం. కోర్టు వాళ్ళు చెప్పారు కాబట్టి we can see in the court. Honourable కోర్టులో మేము చూస్తాం.
సార్, గతంలో రేవేంద్రపాడులో కూడా అప్లై చేసినప్పుడు సిఎన్సి వాళ్ళు పెట్టడానికి వీల్లేదని చెప్పన్నారు.
ఆడు నువ్వు సామాన్యుడు వద్దులే, ఇప్పుడు తర్వాత మాట సామా వద్దులే.
రేవేంద్రపాడులో కూడా సైట్కి చూసినప్పుడు సిఎన్సి నారాయణ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రి ఒకసారి.
అవన్నీ ఇక ఇన్ డెప్త్ we can కోసం అది అది మొత్తం కోర్టులో తేలాల్సిన అంశాలు. ఆగా ఆగా.